ఎలా చేస్తున్నాడు, ఎంత అదాన స్థితికి తీసుకెళ్తున్నాడు అని, అధ్వాన స్థితికి తీసుకెళ్తున్నాడు అనేది ఈ వీడియోలో చెప్పాలనుకున్నాను. మనకి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత నాడు నేడు అనే స్కూల్ కాన్సెప్ట్లో గవర్నమెంట్ స్కూల్స్ అన్నింటినీ కూడా మొత్తం రెండు వేల కోట్లు, రెండు వేల ఐదు వందల కోట్లు కేటాయించి స్టార్ట్ చేశాడు. అక్కడ కొన్ని ఏం చేశాడంటే సెలెక్టెడ్గా గవర్నమెంట్ ఫండ్తోనే కొన్ని వాళ్ళ సామాజిక వర్గాలకు లేకపోతే వాళ్ళకి సంబంధించిన వైసీపీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అవి ఆల్రెడీ కేటాయించాడు. కాంట్రాక్ట్లు ఏవైతే ఉన్నాయో ఆ కాంట్రాక్ట్లు వాళ్ళకి కేటాయించాడు. కేటాయించి అందులో వచ్చే అమౌంట్ ఏదైతే ఉందో అందులో కమిషన్ రూపంలో దండుకున్నారు, గట్టిగా దండుకున్నారు. కొంతవరకు ఏ కొన్ని ప్రైవేట్, కొన్ని గవర్నమెంట్ స్కూల్స్ బాగా చేశారు. నిజంగా బాగు చేయాలనుకున్న వ్యక్తి అన్ని స్కూల్స్ కూడా ఇంతవరకు డెవలప్ కా కొన్ని స్కూల్స్ వరకు అయినాయి అండి. అవి కూడా కొన్ని లొకాలిటీలు కొన్ని సెలెక్టెడ్ చేసుకొని చేశారు. మరి మిగతా స్కూల్స్ అన్నీ కూడా ఇంతవరకు కూడా అలాగే ఉన్నాయి. సో మరి అవి ఎందుకు ఆ స్టేజ్లో ఉన్నాయి? మరి నాలుగు సంవత్సరాలు అయింది. నాలుగు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్లో ఉండే సరే కనీసం ఒక నలభై వేల స్కూళ్ళు, ముప్పై వేల స్కూల్లో చేయలేకపోయాడు. ఎందుకు చేయలేకపోయాడు? ఇక్కడ ఇంకొకటి విద్యా వ్యవస్థలో మెయిన్ ఏంటంటే ఇంకా దరిద్రం చేసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి కార్యక్రమం ఏంటంటే, ఇక్కడ నాడు నేడుతో పాటు ఇక్కడ వసతి దీవెన అని పెట్టాడు. అలాగే స్కూల్ పిల్లలకి అమౌంట్ పదిహేను వేల రూపాయలు అనేది విద్యా దీవెన అని చెప్పి పథకం పెట్టి, ఈ విద్యా దీవెన ఏం చేశాడు, ఫస్ట్ గవర్నమెంట్ స్కూల్స్కి అన్నాడు. మా గవర్నమెంట్ స్కూల్స్కి అని చెప్పి తర్వాత ప్రైవేట్ స్కూల్స్ నుంచి ఎప్పుడైతే మీకు పర్సంటేజ్ ఇస్తాం సార్ మాకు కూడా ఇచ్చేయండి అన్నప్పుడు ఎప్పుడైతే స్టార్ట్ చేశాడో పర్సంటేజ్ మాట్లాడుకొని ప్రైవేట్ స్కూల్స్ కూడా విద్యా దీవెన ఇచ్చాడు. ఎవడన్నా సరే ఇంగిత జ్ఞానం ఉన్నవాడు, కామన్ సెన్స్ ఉన్నవాడు గవర్నమెంట్ స్కూల్స్ని డెవలప్ చేయాలని చెప్పి ఓ పక్కన రంగులు వేయించుకొని అక్కడ అన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసి గవర్నమెంట్ హాస్పిటల్, గవర్నమెంట్ స్కూల్స్కి వచ్చిన పిల్లల వాళ్ళకి ఇస్తారా? ప్రైవేట్ స్కూల్స్లో డబ్బులుండి ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళి పేరెంట్స్కి ఇస్తారనేది కామన్ సెన్స్ ఉన్నాడు ఎవడనేది చెప్తాడు. అక్కడ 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 స్టార్ట్ అయింది షురు. ఏమైందంటే విద్యా దీవెన పథకంగా ప్రైవేట్ స్కూల్స్ కూడా అమౌంట్ ఫీజులు కట్టడం స్టార్ట్ అయింది. ఆటోమేటిక్గా గవర్నమెంట్ స్కూల్స్లో పిల్లలు రావడం అనేది తగ్గిపోయింది. ఎందుకనే ప్రైవేట్ స్కూల్స్కి వెళ్తున్నా కూడా డబ్బులు ఇస్తున్నాడు కాబట్టి గవర్నమెంట్ స్కూల్స్ ఇక్కడ అయిపోయినాయి. చాలామంది కూడా డ్రాప్ అవుట్ అయిపోయినాయి. ఏది కొన్ని స్కూల్స్లో సిటీస్లోనో కొన్ని స్కూల్స్లో మాత్రమే no house, no board, no house board, no admissions అని కొన్ని స్కూల్స్లో పెట్టారు. దాన్ని సాక్షి పేపరు, సాక్షి మీడియా విపరీతమైన హైక్ చేసుకొచ్చి, అలాగే మనకి బ్లూ బ్లూ మీడియా, ఇక్కడ బ్లూ మీడియా అంటే వైఎస్ఆర్సీపీ మీడియా మొత్తం కూడా దాన్ని బాగా ఒక రేంజ్లో పాపులారిటీ చేసుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి విద్యార్థులకి విద్యార్థులకి అసలు పేరెంట్స్కి విపరీతంగా చేస్తారని మామూలుగా అభివృద్ధి కార్యక్రమాలు కాదు.
దీని కాకుండా వసతి దీవెన అని పెట్టి అక్కడ డబ్బులు కట్ చేయడం స్టార్ట్ చేశాడు. వసతి దీవెన పిల్లలకి ఎక్కడ హాస్టల్లో ఉండే పిల్లలకి అమౌంట్లు వస్తాయి అని చెప్పి. ఇక్కడ విద్యా దీవెన పథకంలో ఏం చేశాడంటే ఇంజనీరింగ్ కాలేజీలు ఇక్కడ విద్యా వ్యవస్థలు ఇక్కడ ఎలా ఉంటాయంటే అండి, ప్రైమరీ స్కూల్స్ సెషన్ ఉంది, హై స్కూల్స్ లెవెల్ ఉన్నాయి, జూనియర్ కాలేజెస్ ఉన్నాయి, డిగ్రీ ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, పీజీ కాలేజెస్ ఉన్నాయి. ఇక్కడ వే ఆఫ్ లెవెల్స్ని బట్టి ఇక్కడ ఏం చేశాడంటే ఎక్కువ మంది పేరెంట్స్ ఎక్కువ మంది ఆలోచించేది స్కూల్స్ లెవెల్ కాబట్టి అక్కడ ఏదో చేస్తానని చెప్పి హడావుడి చేసి ఎక్కడైతే పేరెంట్స్ ఎక్కువ ఆలోచించలేదు బీటెక్ డిగ్రీ పాయింట్ ఆఫ్లో ఉన్న పాయింట్ ఆఫ్లో అక్కడ బాగా డబ్బులు దండుకోవడం బాగా మొదలుపెట్టాడు జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ ఏం చేశాడంటే ఇక్కడ కట్ చేయడం మొదలుపెట్టాడు. ఏ పేరెంట్కి కూడా ఏ కాలేజీలకి కూడా ప్రాంప్ట్గా టైంలో ఎక్కడ కూడా పేమెంట్ కట్టల. ఈడేదో పెద్ద ఈడొక్కడే డబ్బులు ఇస్తున్నట్టు అని స్కూల్ కాలేజీలకి డబ్బులు ఇవ్వడం కాకుండా పేరెంట్స్ అకౌంట్లో డబ్బులు వేసేయడు. పేరెంట్ల అకౌంట్లో డబ్బులు వేసి పేరెంట్స్ని కట్టమన్నాడు. పోనీ పేరెంట్స్ కన్నా టైంలో ఇన్ టైంలో వేసాడా? వేయలా. వేయకుండా ఏం చేశాడు? కంపల్సరీగా పేరెంట్స్ ఎక్కడో అక్కడో ఇక్కడ అప్పులు తీసుకొచ్చి అప్పులు కట్టి ముందు పేరెంట్ పే మరి కాలేజీలో ఏం చేస్తే కాలేజ్ యాజమాన్యం మీకు వేసేస్తున్నాడు కాబట్టి అమ్మ మీరు కంపల్సరీగా ఫీజు మీరు కట్టాలన్నారు. మీ టైంకి వేయట్లా. మరి ఆ డబ్బులు ఏం చేస్తారు? వీళ్ళు అప్పులు తీసుకొచ్చి కట్టి వాడికి కట్టారు. ఈ అప్పుకి వడ్డీలు చాలామంది పేరెంట్స్ చాలా ఇబ్బందికరంగా మధ్యతరగతి బిలో మధ్యతరగతి విపరీతంగా సఫర్ అయ్యారు. ఆ విషయం చాలామంది ఏ మీడియాలు కూడా ఏ పబ్లిక్ ఈ పనికి మాలిన మీడియా ఎలక్ట్రానిక్ మీడియా ఏది కూడా ఎక్స్పోజ్ చేయలే, అసలు దాని గురించే మాట్లాడాల, దాన్ని పక్కన పెట్టండి, అయిపోయింది, అక్కడితో అయిపోయింది. ఇక్కడ జూనియర్ కాలేజీలు ఉన్నాయి. జూనియర్ కాలేజీలన్నీ కూడా అస్తవ్యస్తంగా అధ్వానంగా ఉన్నాయి. డిగ్రీ కాలేజీలు అయితే చెప్పాల్సిన అవసరమే లేదు. ఇక్కడ ఇక్కడ ఎలా ఉందంటే అభివృద్ధి కార్యక్రమం ఎందుకు పనికిరాని ఏ బైజూస్ యాప్ని తీసుకొచ్చి దానికి వందల కోట్ల రూపాయలు వాడి దగ్గర కొని, గవర్నమెంట్ తరపున కొని, వాడి దగ్గర మంచిగా కమిషన్ దండుకొని ఆ కమిషన్లతో ఎందుకు పనికిరాని పిల్లోడికి అవత ఆ జ్ఞానం అనేది కరెక్ట్గా ఉండదు. కరోనా టైంలో జరిగింది, ట్యాబుల ద్వారా జరిగింది, లేకపోతే ఆన్లైన్ జరిగినాయి అంటే అప్పుడు సిచ్యువేషన్ బట్టి తప్పని పరిస్థితులు జరిగినాయి. ఇప్పుడు అన్నీ ఆఫ్లైన్. నువ్వు ఏం చేయాలి? ఇంగిత జ్ఞానంగా ఉన్నవాడు, చదువు చదువుకున్నప్పుడు అయితే నువ్వేం చేయాలంటే స్టాఫ్ని రిక్రూట్ చేసి డిఎస్సీలు ద్వారా స్టాఫ్ని రిక్రూట్ చేసి పర్మనెంట్ ఎంప్లాయీస్ని రిక్రూట్ చేసి వాళ్ళతో వేరే పనులు ఏమి చేపించకుండా టీచింగ్ స్టాఫ్ని టీచింగ్ వరకే కేటాయించి నాన్ టీచింగ్ స్టాఫ్ని కూడా రిక్రూట్ చేసుకొని ఎవరి పని వాళ్ళకి కేటాయించి నువ్వు టార్గెట్స్ ఇచ్చి చేస్తే అన్ని గవర్నమెంట్ స్కూల్స్ కూడా హెల్దీగా అందరూ కూడా బాగా డెవలప్ అవుతాయి. ప్రైవేట్ స్కూల్స్ ఆటోమేటిక్గా తగ్గుతాయి. నువ్వు దీనికి రివర్స్లో చేసుకొచ్చి నువ్వు ఒక నారాయణ చైతన్య టీడీపీకి ఫేవర్ కాబట్టి వాళ్ళిద్దరిని తొక్కి పెడితే, అంటే ఆ సామాజిక వర్గం కమ్మ సామాజిక వర్గాన్ని తొక్కి పెడితే నీ రెడ్డి సామాజిక వర్గాన్ని బాగా చేయాలని చెప్పి విద్యా వ్యవస్థని సర్వనాశనం చేసావు.
ఎంత సర్వనాశనం చేసావంటే అసలు ఎవరికి తెలియదు ఏంటంటే ఊహించుకోలేని స్టేజ్ వెనక్కి తీసుకెళ్ళిపోయావు. గవర్నమెంట్ స్కూల్స్లో భయంకరమైన డ్రాప్అవుట్స్ ఉన్నాయి. గవర్నమెంట్ స్కూల్స్లో తెలిసి తెలియని పిల్లలకి ట్యాబ్లు ఇచ్చి నువ్వు అదేదో డెవలప్మెంట్ అనుకుని డిజిటల్ క్లాసులు డిజిటల్ చెయ్యి, ఎవరిదైనా డిజిటల్ క్లాసులు చేయడం వల్ల డిజిటల్ చేయడం వల్ల ప్రాబ్లం లేదు. నువ్వు ఇంగ్లీష్ మీడియం పెట్టడం వల్ల లాస్ ఏం లేదు. తెలుగు మీడియం తెలుగు మీడియం అనేది చాలా మందికి అది ఆ విషయంలో అపోజిషన్ పార్టీ వాళ్ళకి కొంచెం ఆఫ్ నాలెడ్జ్ అనుకోలే, లేకపోతే వాళ్ళకి వాళ్ళకున్న పాయింట్ ఆఫ్ నాకు తెలియదు. కానీ అక్కడ ఒక్క డ్రాబ్యాక్ చేశారు, దాన్ని నువ్వు హైలైట్ చేసుకోవడం ట్రై చేసావు. ఇంగ్లీష్ మీడియం నేనే పెట్టాను, నా ఇంగ్లీష్ మీడియం అని చెప్పి ఇంగ్లీష్ మీడియం పెట్టావు. కానీ ఇంగ్లీష్ మీడియం ఫ్యాకల్టీలు ఉన్నారా? ఇంగ్లీష్ మీడియం స్టాఫ్ ఉన్నారా? అసలు రిక్రూట్ చేసావా? ఇంతవరకు డిఎస్సి అని స్టాఫ్ని రిక్రూట్ చేసావా? చేయలే. అసలు కాంట్రాక్ట్ బేసిక్ తీసుకొని వాళ్ళకి ఏది జూనియర్ కాలేజీలో కానీ డిగ్రీ కాలేజీలో అలాంటి వాటిలో కాంట్రాక్ట్ తీసుకున్న వాళ్ళకి కూడా సరైన ఏమంటారు శాలరీస్ బేసిక్ కానీ అవి లేక వాళ్ళు కూడా చాలా ఇబ్బందికి గురవుతున్నారు. అసలు ప్రైవేట్ కాలేజీల్లో పనిచేసే వాళ్ళు వాళ్ళకి స్టాఫ్ టీచింగ్ స్టాఫ్కి సరైన ఏమంటారు దాన్ని minimum basic salary, payment salary, leaves కానీ అవన్నీ కూడా టైం పీరియడ్ కానీ నువ్వు కేటాయించాల. నిజంగా నువ్వు అంత విద్యా వ్యవస్థ మీద ఉన్నవాడైతే నారాయణ చైతన్య వాళ్ళు లేదా ప్రైవేట్ కార్పొరేట్ కాలేజీలు ఏవైతే ప్రెషర్ పెట్టి స్టాఫ్ని వాళ్ళ దగ్గర తీసుకుని వాళ్ళు సరైన ఇవ్వట్లేదో వాళ్ళకి జాబ్ గ్యారంటీ అనేది నువ్వు ప్రైవేట్ జాబ్ అయినా సరే జాబ్ గ్యారంటీకి రెస్పాన్సిబిలిటీగా నువ్వు దాని మీద తీసుకొచ్చి ఒక చట్టం చేయాల, చేయలేకపోయావు. నీ వల్ల కాల, నీకు అసలు తెలియదు, దాని గురించి తెలియదు. నువ్వు అలాగే ఇంకోటి ఏం చేశాడు ఇందులో, ఐలిట్స్ అంట, ఐఎల్టీఎస్, టోఫిల్ మూడో తరగతి పిల్లల నుంచి ఐదో తరగతి పిల్లలు. అరే పిచ్చముండ ముండమోపిక, ఆంధ్రప్రదేశ్లో చదువుకునేవాడు ఆంధ్రప్రదేశ్లో వాడి జీవితాన్ని సెటిల్ చేసుకునే విధంగా ఉండాలన్న ఆలోచన తప్ప ఫారిన్ వెళ్ళాలన్న ఆలోచన వంద మంది ఉంటే అందులో ఐదుగురికి ఆరుగురికి ఉంటుందిరా. ఐదుగురికి ఆరుగున్న వాళ్ళకి అంత మిగతా తొంభై ఏడు మందికి బలవంతంగా చేపిస్తావా? అవసరం లేదు కదా వాళ్ళకి. అవసరం ఉన్నవాడికి నువ్వు చేపించు. నువ్వు కమ్యూనికేషన్స్ నువ్వు పెట్టాలనుకుంటే బోల్డెన్ ఉన్నాయి. డిగ్రీకి ప్యారలల్గానే కోచింగ్ సెంటర్స్ ప్లాన్ చేసుకొని కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ ద్వారా కానీ లేకపోతే స్టాఫ్ని రిక్రూట్ చేసుకొని వాళ్ళకి అన్ని కాలేజీలు కూడా ఇచ్చి అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ చేపిస్తే వాడు ఫర్దర్గా లైఫ్ ఉంటాయి. ప్రైవేట్ యూనివర్సిటీలు చేసే పని అవే. ప్రైవేట్ యూనివర్సిటీలు ఏం చేస్తాయంటే బయట వాళ్ళ ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్ సంబంధించి గేట్ అను, క్యాట్ అను, మ్యాట్ అను, ఐసెట్ అను, లేకపోతే టెట్ అనో, డిఈడి అనో, లేకపోతే బీఈడి అనో, ఏదో ఒక ఎంట్రన్స్ ఎగ్జామ్ సంబంధించి, లేదా బ్యాంక్ కోచింగ్ అనో, స్టాఫ్ సెలక్షన్ కమిషన్ అనో, ఏదో ఒక కోచింగ్స్ అని చెప్పి వాళ్ళకి ముందు నుంచి ఒక ప్లాన్ అప్ చేసి ప్రిపేర్ చేస్తూ వీకెండ్లో వన్స్ ట్వైస్ పెట్టి వాళ్ళకి ప్రిపేర్ చేయించి ఎగ్జామ్స్ రాపించి కాం వాళ్ళ కమ్యూనికేషన్ స్కిల్స్ ద్వారా జనరల్గా ఏదైనా క్యాంపస్ ప్లేస్మెంట్స్ ప్రైవేట్ కంపెనీలు కలెక్ట్ ఇస్తాయి. మరి నువ్వు ఇలాంటి ఆలోచనలు ఏమి చేయకుండా మీ బాబు ఏమంటారు జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజికల్లో జేకేసీ అని చెప్పి అప్పట్లో ప్రతి ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర రెండు వేలు కొట్టేసి ఆ రెండు వేల వెయ్యి రూపాయలు మీ బాబు కొట్టేశాడు. ఆ మీ బాబు కొట్టేసిన డబ్బులు నీకు వచ్చినాయి, నీ జాబ్ నీ జాబులు చేయనని ఏది నీ జాబ్ జేబులోకి వచ్చినాయి మీ బాబు కొట్టేసిన డబ్బులు. అలాగే ఇంజనీరింగ్ కాలేజీలో కూడా మీ అయ్యే ఫీజు రియంబర్స్మెంట్ ఉత్తుపుక్కానికి పెట్టలేదురా బాబు. ఫీజు రియంబర్స్మెంట్లు పర్సంటేజ్లు పెట్టుకొని అన్ని కాలేజీలు విపిచ్చలు విడితనం చేసి మొత్తం విద్యా వ్యవస్థను సర్వనాశనం చేసి వదిలేసాడు. నీకు అంతగా పెట్టాలనుకున్నప్పుడు ప్రైవేట్ కాలేజీలు ఎందుకు, గవర్నమెంట్ కాలేజీలు పెట్టి ఉచితంగా ఇప్పటికి కూడా ఇవ్వచ్చు కదా. నువ్వు అంత పీకుడిగాడివి చేసేవాడివైతే విద్యా వ్యవస్థలో సర్వనాశనం చేసి ఏది కూడా ఒక పర్టికులర్ ప్లానింగ్, ప్రాపర్ ప్లానింగ్ లేకుండా అంత సొంత నిర్ణయాలు డబ్బాలు కొట్టుకుంటూ, సపోజ్ ఎవరన్నా వచ్చి నీ జాబ్ ఇస్తాను పిల్లలకంటే ఏదో ఒక ట్రస్ట్ వాళ్ళు తీసుకొస్తే వెంటనే నీ బ్రాండ్ వేసుకొని పేరు వేసుకొని బొమ్మ వేసుకొని నేను ఇస్తాను అంటావు రాగి జావా. అలాగే చిక్కోడీలు చిక్కిడీలు, పిల్లలకి చిక్కిడీలు చెక్కోడీలు తినడానికి కోసం పిల్లలు వెళ్తున్నారా? దానికి అంటే నువ్వు పిల్లలు ఏమనుకుంటున్నావు, అవి తిని దేనికి పనికిరారా, మీరు చదువుకోండి, మీ అయ్య బాబులు నాకు ఓటేస్తారు, నేను రాజ్యాలు వెళ్ళి నీకు జాబ్ డబ్బులు కొట్టేసుకుంటాను, మీ మీరు పిచ్చనాలు, మీరు బతుకులు ఇంతేరా, మీ సామాజిక వర్గాలు బీసీలు ఎస్టీలు మైనారిటీలు మీ బతుకులు ఇంతే, మీరు మీరు ఓన్లీ ఆ చికోడీలకి మీ పిల్లల చికోడీలకి ఆడికి ఎలా అయితే చేస్తామో మీ పేరెంట్స్ కూడా అంతేరా, ఓటికి రెండు వేలు మూడు వేలు ఇస్తే ఓట్లు వేస్తారా, మీరు అందరు ఎందుకు పనికిరాని ఎదవలరా అని చెప్పి ఇండైరెక్ట్గా ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ని సంకేతాలు పంపించాను. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ కూడా చాలా జాలి దయగలిగిన వాళ్ళు. బాబు చనిపోయాడు, వాడికి లక్షల కోట్లు సరిపోవంట, మళ్ళీ వీడు ఓటేసి సీఎం చేస్తే మళ్ళీ వీడు ఇంకో రెండు లక్షల కోట్లు సంపాదించుకుంటాడు, పాపం మనం తిండి తిండి లేకపోయినా పాపం బాబుకి కూతురికి వీళ్ళు ఫ్లైట్లో జెట్ ఫ్లైట్లో తిరగడానికి డబ్బులు ఒక పదవి అన్ని ఇద్దామని చెప్పి సిగ్గు శరం లేకుండా ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా నీకు జాలిపడి రోడ్ల మీద తిరుగుతున్న బెకార్ అనుకుని చెప్పి ఓట్లు వేస్తే నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి. వీళ్ళు ఏమంటారు, కొనుక్కోవడానికి లేకపోతే ఆటికి ఈటికి డబ్బులు లేక ఏం చేయడానికి డబ్బులు లేక నానా రకాల యాతన పడి గోతుల్లో రోడ్లో పడి కాలు చెయ్యి ఎరగొట్టుకొని లేకపోతే ఆర్థిక బాధలు అయిపోయి ఏం చేయాలో తెలియక నాశనం అయిపోతున్నారు. నాశనం అవ్వాలి, అవ్వడంలో తప్పులేదు, ఎందుకంటే వాళ్ళు వాళ్ళు చేసి ఏడు చచ్చేది కూడా ఏం లేదు కాబట్టి. ఎందుకంటే అది ఎవరు కూడా ఓటేసేటప్పుడు మా కులం ఓడు, మా మతం ఓడు, మా ప్రాంతం ఓడు అని ఆలోచించి బాగా వీడికి బాగా డబ్బున్నోడు, వీడు బాగా డబ్బున్నోడు బాగా దోచుకుంటాడు, లేకపోతే అమ్మాయిలు బూతులు తిడతాడు, ఇరవై నాలుగు గంటలు బూతులు తిట్టడం తప్ప వీడికి ఏం రాదు, వీడు వంద లారీలు కొనుక్కున్న బూతులు బూతులు మంత్రులు బూతులు ఉన్నాడు గుడేవాడు, ఆడు వంద లారీలు కొనుక్కున్నా వంద లారీలు ఎక్కడ వచ్చినాయి ఎలా సంపాదించావు, ఆడు కో వాళ్ళ తమ్ముడు ఆడు కలిపి కో కోటి రూపాయలు ఇసుక పెట్టి కొనుక్కున్నా కూడా అడగడానికి పబ్లిక్ దమ్ము ధైర్యం లేదు. ఆడు మావోడు మావోడు అని చంకలు గుద్దుకుంటా లోపలికి వెళ్ళి పొట్టగొట్టుకుంటారు. ఎందుకంటే తిండి తిప్పలు లేకుండా ఆర్థికంగా లేక చితికిపోయి నానా నాశనం అయిపోతున్నారు. అది ఆంధ్రప్రదేశ్ విద్యా వ్యవస్థలో నేను ఎందుకు మళ్ళీ పాయింట్ రెండు పాయింట్లు తీసుకొచ్చానంటే కారణం, విద్యా వ్యవస్థలో ఎందుకు గుడివాడలో కూడా అంతే, ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఒక యూనివర్సిటీ పెట్టింది లేదు, ఉన్న యూనివర్సిటీలకి డెవలప్మెంట్ చేసింది లేదు, ప్రైవేటు యూనివర్సిటీలని ఉక్కుపాదం మోపింది లేదు, అలాగే ప్రైవేట్ జూనియర్ కాలేజీలు కాకుండా గవర్నమెంట్ జూనియర్ కాలేజీలను హైలైట్ తీసుకొచ్చింది లేదు. ఇక్కడ గవర్నమెంట్ అనే పాయింట్ ఆఫ్ లేదు తీసుకురాకుండా అన్నీ కూడా వీడు ఏదో అన్ని డబ్బులు బటన్ నొక్కుతున్నా అకౌంట్లు పడుతున్నాయి, బటన్ నొక్కుతున్నా అకౌంట్లు పడుతున్నాయి. నీ అమ్మ నువ్వు డబ్బులు బటన్ నొక్కితే డబ్బులు పడతావు ఏంటారా పిచ్చనాయాలు అసలు నువ్వు హాఫ్ నాలెడ్జ్ ఫీల్డ్లో. వీడు ఇంతకుముందు బీసీ ఎస్టీ మైనార్టీ అవన్నీ స్కాలర్షిప్లు వచ్చాయి, ఆ స్కాలర్షిప్లు మొత్తాన్ని పక్కన పెట్టి పడతవి అవన్నీ అసలు గాలికి వదిలేసి ఆ డబ్బులన్నింటినీ కూడా ఈడేదో మొత్తాన్ని ఈడింట్లో డబ్బులు తీసుకొచ్చి సాక్షి పేపరు లేదా భారతీ సిమెంటు లేదా ఈడయ్య మొగుడు ఏదో సంపాదించిన ఆస్తులు తీసుకొచ్చి కరగబెట్టి, లేదా ఈడి చెల్లి డబ్బులు ఏదో ఆడ అనిల్ బ్రదర్ అనిల్ వర్షం ఆగిపోద్ది అని చెప్పి అక్కడి నుంచి డబ్బులు ఏదో ఆగిపో డబ్బులు కురిపించి ఆ డబ్బులు ఇలా పెడతాంటే కష్టార్జితం పెడతాంటే ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ తిని అబ్బా అని చెప్పి ఇది అవుతున్నారు. ఆంధ్రప్రదేశ్ విద్యా వ్యవస్థని సర్వనాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పటికైనా కనుక ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ తెలుసుకోలేకపోతే రానున్న రోజుల్లో సర్వనాశనం అయిపోతాయి. ఇక్కడ ఇంకోటి ఇంకోటి చెప్పాలంటే చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు చేసిందంటే ప్రైవేట్ యూనివర్సిటీని బాగా హైలైట్ చేశాడు. అది ఆయన చేసిన విద్యాపరంగా దారిద్ర్యం ఏంటంటే అది ఆ ఇంగ్లీష్ మీడియం పాయింట్ ఆఫ్ లో మాట్లాడినప్పుడు కూడా ఇంగ్లీష్ మీడియం కాన్సెప్ట్ కూడా అదే. ఇంగ్లీష్ మీడియం కాన్సెప్ట్ కూడా ఆయన వ్యతిరేకించకూడదు. ఇంగ్లీష్ మీడియం అనేది పెట్టి తెలుగు కంపల్సరీ ఉంటుంది కాబట్టి దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు ఫెయిల్ అయింది ఒక్క దగ్గరే, అది వాడి ప్లస్ పాయింట్ అయింది. జగన్మోహన్ రెడ్డి ప్లస్ పాయింట్ అవడానికి కారణం కూడా అదే. హాఫ్ నాలెడ్జ్గా మాట్లాడారు ఆ విషయంలో. ఎందుకంటే ఏదైనా సరే ఇంగ్లీష్ మీడియం అనేది ఇంగ్లీష్ మీడియమే, తెలుగు సబ్జెక్ట్ అనేది తెలుగు ఉంది కాబట్టి తెలుగుకి ఎటువంటి డోకా లేదు. తెలుగు మ్యాండేటరీ చేయాలి లేదా కంపల్సరీగా పాస్ అయితేనే మిగతా అని చెప్పాలి. అప్పుడు ఆటోమేటిక్ తెలుగు ఉంటుంది. తెలుగు మాట్లాడేవాడు తెలుగు లాంగ్వేజ్ ఎందుకు పోతురా, ఇలాగే ఉంటాయి. ఇంకోటి, ఈ కమిషన్ల దందాల్లో విపరీతంగా సంపాదించుకున్నాడు జగన్మోహన్ రెడ్డికి వచ్చిన ఆదాయం అంతా కూడా. ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి వచ్చిన ఆదాయం అంతా కూడా కమిషన్ల రూపంలో బాగా దండుకున్నాడు. విపరీతమైన అమౌంట్ వచ్చినాయి. ప్రతి బైజూస్ యాప్ ద్వారా బాగా దండుకున్నాడు. ఎంక్వైరీ పెట్టాలి. అలాగే నాడు నేడు కార్యక్రమం ద్వారా స్కూల్స్ డెవలప్మెంట్ చెప్పి అక్కడ బాగా దండుకున్నాడు. ప్రైవేట్ స్కూల్స్కి సంబంధించి వాటికి విద్యాదీవెనకి సంబంధించి వాటిలో కమిషన్లు వచ్చిన వాటిలో దండుకున్నాడు. అలాగే నెక్స్ట్ ఇప్పుడు ఐలిట్స్ అని చెప్పి ఫారిన్ కంట్రీ వాళ్ళతో వాళ్ళతో ఏదో ఏదో ఎక్కడ తొప్పు తొప్పాసి యూనివర్సిటీలన్నీ పట్టుకొచ్చి ముక్కు మొహం యూనివర్సిటీలు తీసుకొచ్చి పెద్ద టైప్ చేసి విద్యలకు నేనే చేస్తున్నా, అసలు విద్య ఉంటే చాలు అన్నాడు. పిచ్చ పర్సన్. ఇప్పుడు విద్యా వ్యవస్థలో విద్యా వ్యవస్థలో ఒక చదువుకున్నాడుగా కడుపు రగిలిపోయి మాటలు వస్తున్నాయి, స్లిప్ అవుతున్నాయి. ఎందుకంటే తడుకుపోతుంది. నిజంగా నువ్వు చేయాలని ఆలోచన ఉన్నాడు అయితే ఎస్టాబ్లిష్ చేసి ప్రైవేటుగా కాదు గవర్నమెంటే మెయిన్ ఇంపార్టెంట్ అని చెప్పి గవర్నమెంట్కి సంబంధించిన వాటిని డెవలప్ చేసుకుంటూ ఎంప్లాయీస్ స్టాఫ్ని రిక్రూట్ చేసుకుని సరే వాళ్ళ పెన్షన్ ఉందా లేదా తీసారని పక్కన పెట్టే, అది పక్కన పెట్టి ఎవరైతే కాంట్రాక్ట్ బేసుకున్నారో వాళ్ళ ముందు పర్మనెంట్ చేసుకొచ్చి అన్నీ కూడా వాళ్ళకి ప్రొవైడ్ చేస్తే అప్పుడు ఇప్పుడు తెలంగాణలో గురుకులాస్ అని పెట్టాడు కేసీఆర్. చేసిన తప్ప ఏంటంటే బీసీ గురుకుల, ఎస్సీ గురుకుల, ఎస్టీ గురుకుల అని చెప్పి కులాలను డివైడ్ చేశాడు. అలా కాకుండా గురుకులాస్ అని పెట్టి అందులోనే వాళ్ళకి కాంపిటేటివ్ పాయింట్ ఆఫ్ లో కనుక ఇస్తే వాళ్ళు కూడా ఐఐటి జేఈలు ర్యాంకులు కొట్టి వాళ్ళు కూడా ఆర్థికంగా లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళు సర్వే సేఫ్ సైడ్ రావడానికి కారణం ఉంటాయి. అప్పుడు ఎవరు కూడా నువ్వు డబ్బులు కొట్టయ్యా నాకు ఇదయ్యా అని చెప్పి ఎవడు అడగడరా బాబు. అడుక్కునే స్టేజ్కి తీసుకెళ్తున్నారు మీరు ఇలాంటివన్నీ కూడా చేసి ప్రైవేట్ డెవలప్మెంట్ చేసి గవర్నమెంట్ ఇండైరెక్ట్గా నాశనం చేసి దాన్ని అలాగే అది పరిస్థితి అనమాట. ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి అస్సలు ఏమీ తెలియదు.
అనుకుంటాం. ఆడు మ్యానిపులేటెడ్గా, క్యాలిక్యులేటెడ్గా పబ్లిక్ మనీ ఎలా కొట్టేయాలి, ఎంత కమిషన్లు దేంట్లో మిగులుతాయి, దేన్ని మనం ఫ్రీగా ఇస్తున్నామన్న పదం పబ్లిక్ తెలియాలి. ఫ్రీ అనగానే బటన్ నొక్కగానే చాలా మంది గొడ్డలు తీసుకునే క్యాండిడేట్లు ఉంటారు. అలాంటి క్యాండిడేట్లు ఎవరైతే ఉంటారో అలాంటివన్నింటినీ కూడా వాడుకొని వాడు పెట్టే ప్రతి దాంట్లో బటన్ నొక్కే ప్రతి దాంట్లో ఒక ఐదు కోట్లు పది కోట్లు వెనకేసుకుంటూ మీటింగ్లు పెట్టి జనాలు గ్యాదర్ చేసి పబ్లిక్ డిస్టర్బ్ చేసి చిన్నపిల్లల దగ్గర ఏం మాట్లాడాలో తెలియక వాళ్ళ వ్యవస్థ మొత్తాన్ని కూడా నాశనం చేస్తున్నాడు. ప్రైవేట్ లెక్చరర్స్, ప్రైవేట్ జూనియర్ కాలేజీలో పనిచేసే, ఎడ్యుకేషన్ ఫీల్డ్ చేసే ప్రతి వాళ్ళు కూడా, ప్రైవేట్ ఆర్గనైజేషన్ చేసే వాళ్ళందరూ కూడా వాళ్ళ జాబ్ సెక్యూరిటీ లేకుండా, అసలు వాళ్ళకి భరోసా లేకుండా, గవర్నమెంట్ తరపు నుంచి కూడా ఇటు గవర్నమెంట్ తరపు నుంచి డిఎస్సీలు కానీ గవర్నమెంట్ తరపు నుంచి ఏ నోటిఫికేషన్స్ లేకుండా వాళ్ళ జీవితాలు అస్తవ్యస్తం చేశాడు జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ గవర్నమెంట్ ప్రభుత్వం. సో కాబట్టి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ ఆలోచించుకోవాల్సిందంటే ఎలాంటి వ్యక్తిని ఉంచడం వల్ల రానున్న రోజుల్లో ఎడ్యుకేషన్ బాగా డెవలప్ అవుద్దా, నాశనం అవుద్దా అనేది తెలుసుకోవాలి. కాబట్టి ఆ మీరు కూడా పబ్లిక్ కూడా ఏంటంటే ఇప్పటి నుంచి అవేర్నెస్ కార్యక్రమాలు కనుక పిల్లలకి వాళ్ళ పేరెంట్స్ ద్వారా మీరు చేయగలిగితే జగన్మోహన్ రెడ్డికి గొడ్డలు ఉడితీసేటట్టు వాడికి ఒక్క సీటు కూడా లేకుండా, వాడు కూడా గెలవకుండా ఆంధ్రప్రదేశ్ నుంచి ఈ వైఎస్ఆర్ ఫ్యామిలీని తోలితే, ఇప్పుడు ఎలాగ తెలంగాణలో వైఎస్ఆర్ ఫ్యామిలీని తెలంగాణలో తోలేశారు బయటికి, అలాగే ఆంధ్రప్రదేశ్ నుంచి కనుక ఆ ఫ్యామిలీని తోలేస్తే, బయటికి తోలేస్తే ఆంధ్రప్రదేశ్ చాలా ప్రశాంతంగా ఎవరి జీవితాల వల్ల సర్వైవ్ కావడానికి, లేదా ఆ middle class, below middle class ఎవరైతే వాళ్ళు ఆర్థికంగా లేని వాళ్ళు నిజంగా రాజకీయాలకు వచ్చే ఇంట్రెస్ట్ ఉన్నారో, నాలాంటి వాళ్ళు లేకపోతే వేరే లాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సపోర్ట్ చేస్తే రానున్న రోజుల్లో రాజకీయం అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. మరి ఆలోచించుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.